తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మాజీ ఎమ్మెల్యే ఆర్కే రోజా దర్శించుకున్నారు.
వైకుంఠ ద్వాదశి సందర్భంగా ఆర్కే రోజా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల రోజా మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలిపారు. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
ఎక్కడ పెట్టారు కారు?
కాదు కాదు. వచ్చేసింది మేడం వాళ్ళ కారు కూడా.
వైకుంఠ ద్వాదశి శుభాకాంక్షలు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.